ఆరోగ్య ప్రయోజనాలున్న పెసలు, పల్లీలు, అలానే ఓట్స్తో చేసిన వడలండి. ఇవైతే చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. ఈ వడలైతే నేను ఎలా చేశానో ఏంటో అనేది అయితే మనం వీడియోలోకి వెళ్ళి చూసిద్దామా? Hi friends, welcome back to Revathi's kitchen and blogs. అందరు బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను అండి. ఇవాళ వీడియో ఏంటంటే ఓట్స్తో వడలండి. చాలా అంటే చాలా బాగుంటాయి. పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారు. ఇలా చేసి పెట్టారంటే ఒక్కటి కూడా మిగల్చకుండా తింటారు, అంత టేస్టీగా ఉంటాయి. ఇవైతే ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక కప్పు పెసలు తీసుకోవాలండి. అలానే హాఫ్ కప్పు ఓట్స్ తీసుకోవాలి. ఓట్స్తో ఉప్మా చూసింటారు, ఇడ్లీ, దోశ ఇలా చూసింటారు, కానీ వడ మాత్రం వెరైటీగా ఉంటుందని చేస్తున్నా అండి. అలానే హాఫ్ కప్పు పల్లీలు తీసుకోవాలి. ముందుగా ఒక కళాయి అయితే పెట్టుకొని ఇందులో ఫస్ట్ మనం ఓట్స్ని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఓట్స్ అనేటివి చాలా ఆరోగ్యానికి మంచిదండి. దీంట్లో ఫైబర్ ఉంటుంది కాబట్టి ఇలా ఏదో ఒకటి చేసి పెట్టారంటే ఆరోగ్యానికి చాలా మంచిది. డైట్ చేసే వారికి కానీ చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చూడండి, ఇలా కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే ఓట్స్ని వేయించుకోవాలి. లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే వేయించుకుంటే సరిపోతుంది. ఇక అదే ప్యాన్లో పల్లీలు కూడా వేయించుకుందాం. ఇక్కడ పల్లీలు వేయడం వల్ల రుచి చాలా బాగుంటాయండి వడల్లో. ఎప్పుడు మినప్పప్పే కాకుండా ఇలా అప్పుడప్పుడు చేసి పెట్టారంటే చాలా బాగా ఉంటాయి. పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారు. చూడండి, ఇలా లైట్గా పల్లీలు కూడా వేయించుకొని ఒక కప్పులో అయితే తీసేసుకుందాం. చూడండి, అలానే ఈ పెసల్ని కూడా వేయించుకోవాలి. లైట్గా వేయించుకుంటే టేస్ట్ అనేది అదిరిపోతుంది. చూడండి, ఇలా లైట్గా వేయించుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో ఫస్ట్ అయితే ఓట్స్ వేసుకోవాలి. అలానే వేయించుకున్న పెసలు కూడా వేసుకోవాలి. ఈ రెండు కలిపి బాగా మెత్తగా గ్రైండ్ అయ్యేట్టు మిక్సీ అయితే వేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా అయితే మిక్సీ అయితే వేసుకోవాలి. ఓట్స్ అలానే పెసలు అయితే వేసాము. ఇప్పుడు ఈ బౌల్లో అయితే ఈ మిశ్రమాన్ని మొత్తం వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక చూడండి, అదే మిక్సీ జార్లో పల్లీలు కచ్చా పచ్చాగా బరక బరకగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కచ్చా పచ్చాగా మనం గ్రైండ్ చేసుకోవాలి. ఈ గ్రైండ్ చేసుకున్న మిశ్రమంలోకి ఇది కూడా వేసేసి కలుపుకోవాలి. చూడండి, ఇది ఇలా వేయడం వల్ల టేస్ట్ అనేది ఇంకా పెరుగుతుంది. ఇక్కడ మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి ఇలా. చూడండి, ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్, అలానే కొద్దిగా జీలకర్ర మొత్తం అన్నీ వేసేసి ఇలా బాగా కలుపుకోవాలి.
ఇక్కడ ఇలా బాగా కలిపేసుకున్నాక కొద్దిగా ఒక టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ వేసుకోవాలండి. చూడండి, కొద్దిగా ఆయిల్, ఇంకా అలానే ఒక ఆనియన్, అలానే కొద్దిగా కొత్తిమీర, ఇవన్నీ వేసి బాగా కలిపేసుకోవాలి. అలానే కొద్దిగా కారం కూడా వేసేసి బాగా కలిపేసుకోవాలి. చూడండి, ఆనియను మొత్తం అంతా మిక్స్ అయ్యేట్టు బాగా ఇలా కలిపేసుకున్నామంటే ఇక్కడ మొత్తం ఫ్లేవర్ అంతా అంతా బాగా ఉంటుంది. ఆయిల్ అన్నీ వేసేసాం కదా. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ వడల పిండి ఎలా ఉంటుందో అలా చేసుకోవాలండి. కొద్దిగా గట్టిగానే ఉండాలి, టేస్ట్ మటుకు అద్దరిపోతుందండి. ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనం వడలకు మనం ఎలా చేసుకుంటామో అలా నీట్గా మెత్తగా చూసారా. ఇక్కడ పల్లీలు అనేటివి బరకగా చేసుకుంటాం కాబట్టి మనకు అక్కడక్కడ తగులుతూ ఉంటాయి, చాలా బాగుంటాయండి. ఉట్టిగానే తినేస్తారు, అంత టేస్టీగా ఉంటాయి. పిల్లలైతే మళ్ళీ మళ్ళీ చేయమంటారు, అంత టేస్టీగా ఉండే వడలండి. కొద్దిగా వాటర్ అయితే వేసుకొని ఒకసారి మళ్ళీ కలిపేసుకో. చూడండి, మా ఛానల్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రెసిపీస్ ఉన్నాయి, చాలా రకాలు చేశానండి. దోశలు, ఇడ్లీలు, ఇలా వడలు, పొంగనాలు, ఇలా చాలా రకాలుగా చేశాను. మీ సపోర్ట్ వల్ల అయితే మా ఛానల్ అయితే మరింత ముందుకైతే వెళ్తుందండి. అయితే వీడియోసే పోవట్లేదండి, చాలా వెరైటీస్గా చేస్తున్నా కూడా నేను వచ్చినా చేయాలనే దాంతోనే చేస్తున్నా అండి. సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. చూస్తున్న వారు ఒక చిన్న లైక్ అయితే కొట్టండి. చూడండి, కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఇలా మెత్తగా వడపిండి అయితే కడిగి పెట్టేసుకోవాలి. చూడండి, అదే ప్యాన్లో అయితే మనము కొద్దిగా ఆయిల్ వేసుకొని వడలు చేసుకోవడానికి ఆయిల్ అయితే పెట్టుకోవాలి. ఇది హీట్ అయ్యేలోపు మనం వడలు అయితే చేసుకోవడానికి వస్తుంది. ఇక్కడైతే చిన్న మంట మీద అయితే ఈ ఆయిల్ని వేడి చేసుకోవాలి. చూడండి, ఒక 10 నిమిషాల తర్వాత ఇక్కడ పిండి కొద్దిగా నానింటుంది కదా, ఇలా చిన్న ఉండలుగా చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఒకటైతే చూపిస్తాను, చూసారా. ఇలా వడలైతే ఇలా ఆయిల్ అయితే రాసుకొని ఒక చిన్న ముద్ద పెట్టేసి ఇలా హోల్ చేసామంటే చూడండి, ఇక్కడ వడ అయితే రెడీ. ఇలానే మిగతా కూడా చేసుకోవాలండి. ఇక్కడ ఇలా విరిగిపోతుంటే ఇలా మొత్తం అంతా అడ్జస్ట్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, వడలు అయితే ఇలా ప్రిపేర్ చేసుకున్నాం కదా. ఇక్కడ ఆయిల్ కూడా వేడిగా ఉంది చూసారా. ఇప్పుడు ఒక్కొక్కటిగా వేసుకొని మీడియం ఫ్లేమ్లో మనము వేయించుకోవాలి.
చూసారా ఫ్రెండ్స్, ఇలా ఈజీగా సింపుల్గా ఇంట్లోనే చేసుకోవచ్చండి వడలు. ఓట్స్తో వడలు అయితే చాలా బాగుంటాయి. చూడండి, ఆయిల్ కూడా ఎక్కువ పట్టుకోవు. ఎప్పుడూ ఒకే రకం వడ కాకుండా ఇలా కొత్తగా చేసి పెట్టారంటే ఇష్టంగా తింటారు. అలానే చాలా బాగా వచ్చాయి చూసారా. ఇంకా ఇది కొద్దిగా ఫ్రై అవ్వాలండి. చిన్న మంట మీద అయితే మనము బాగా ఫ్రై చేసుకోవాలి. వాళ్ళంతా క్రిస్పీగాను చాలా బాగుంటాయండి. ఇప్పుడైతే తీసేసుకున్నాము. చూసారా, వేడి వేడిగా వడ అయితే రెడీ అయిపోయింది. ఇక టీ టైం స్నాక్స్గా కూడా బాగా పనిచేస్తుందండి. ఒక 2 వడలు తిని టీ తాగామంటే ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుండే వడలు అయితే రెడీ. ఓట్స్తో చేసిన వడ అయితే రెడీ అండి. ఇక ఒక ప్లేట్లో వేసేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, హెల్తీగా ఇలా చేసి పెట్టారంటే చాలా బాగుంటాయండి. మిగతా కూడా ఇలానే చేసుకోవడమే. చూడండి, మిగతా కూడా ఇలానే చేసుకోవడమే. ఇంకా ఆయిల్ అయితే వేడైంది కదా, ఇంకా ఒక్కొక్కటిగా వేసుకొని చిన్న మంట మీద వేసుకొని లోపలంతా బాగా కాలాలి కదా, ఇలా ఫ్రై చేసుకున్నామంటే వేడి వేడిగా వడలైతే రెడీ. వేడి వేడిగా వడలైతే రెడీ అయ్యాయి. చూసారా ఎంత బాగా వచ్చాయో. ఇంకా ప్లేట్లో అయితే సర్వ్ చేసేసుకున్నాను. చూడండి, అస్సలు ఆయిల్ లేకుండా, ఆయిల్ అస్సలు పట్టుకోదండి. అంత టేస్టీగా ఉండే వడలు అయితే రెడీ అయిపోయాయి. చూసారా, లోపల ఎంత సాఫ్ట్గా క్రంచీగా చాలా బాగా వచ్చాయి. సర్వింగ్ ప్లేట్లో అయితే వేడి వేడిగా వడలు అయితే ఇలా సర్వ్ చేసుకున్నామంటే నోరైతే ఊరుతూ ఉందండి. మీకు అలానే ఉందా? చూస్తుంటేనే నోరు ఊరిపోయేలా ఉండే వడలండి ఇవైతే. అలానే సాసు ఇప్పుడు ఇక్కడ టేస్ట్ అయితే చూసేద్దాము. చూడండి, లోపలంతా సాఫ్ట్గా పైన అంతా క్రిస్పీగా చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ వ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వచ్చేద్దాం. Bye friends, thanks for watching.